ఆ విఘ్నేశ్వర స్వామిని ఇదే కోరుకున్నానండి. విజయవాడలో, ఖమ్మంలో జరిగేటువంటి ఆ వరదలు తొందరగా తగ్గిపోయి అందరూ యథావిధిగా మళ్ళీ వాళ్ళ జీవనాన్ని కొనసాగించాలి స్వామి అని మనసారా కోరుకున్నానండి. నాకు పూజ చేసేటప్పుడు ప్రతిసారి ఆ వరదలే గుర్తొచ్చాయి. ఈరోజు ఎందుకో ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః అంటూ ప్రతిసారి ఆ స్వామిని అదే కోరుకున్నానండి, మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మా ఇంట్లో ఆ బొజ్జ గణపయ్యకు ఈ విధంగా పూజ చేసుకున్నానండి. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. కాకపోతే చిన్న బాధ, పిల్లలు హాస్టల్లో ఉన్నారు కదా. ఇక్కడైతే ప్రతి సంవత్సరం మా పాప మా బాబు ఉండేవాళ్ళండి. అంటే లాస్ట్ ఇయర్ పాప ఉంది, ఈసారి పాప కూడా రాలేదు. నాకు అదే బాధ అనిపించింది. ఇక కాకపోతే తప్పదు కదా, వాళ్ళ ఫ్యూచర్ కోసం ఇవన్నీ భరించాలి అనుకొని ఇక నేను డల్గా ఉంటే మళ్ళీ మా వారు కూడా డల్గా అయిపోతారనేసి ఇక అది మనసులోని రానియకుండా పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు మార్నింగే పిల్లలు కాల్ చేసేసరికి ఇక కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి. కాకపోతే ఎందుకులే పండగ పూట ఏడవడం అనేసి ఇక సైలెంట్గా ఉండిపోయాను. మా పాప కూడా బాగా మిస్ అవుతున్నా మమ్మీని పూజను అనేసి పాప అంది. బాబు అయితే ఇక మమ్మీ విఘ్నేశ్వరుని తీసుకొచ్చారా, డాడీ డ్యాన్స్ చేసుకుంటే ఇంట్లో తీసుకొచ్చాడా అని అడగగానే నాకు ఇక కళ్ళకు నీళ్ళు ఆగలేదు. కాకపోతే ఇక మా వారు వాళ్ళు పెద్దగా అయిపోయారు, వాళ్ళ ఫ్యూచర్ ముఖ్యం మనకి, ఇవన్నీ మనం చేస్తాం కదా, ఇవి చేసేటివి అన్నీ వాళ్ళ కోసం కాకపోతే ఇంకెవరి కోసం అనేసి ఇక మా వారు నాకు కొంచెం ధైర్యం చెప్పేసరికి సైలెంట్గా ఉండిపోయాను. కానీ చాలా చాలా ఏడుపు వచ్చింది ఈరోజైతే. ఇక ఆ రోజు వరలక్ష్మి వ్రతం రోజు అలానే అనిపించింది, ఈరోజు ఇలాగే అనిపించిందండి. పిల్లలు ఉంటేనే ఆ హడావిడి, ఆ గోల అది అంతా బాగుంటుంది కదా. మా వాడైతే ఇంకా ఎక్కువ అండి. నేను ప్రసాదాలు చేస్తున్నా కానీ డెకరేషన్ చేస్తూ ఉంటే వాడు వెనకాల వెనకాల వచ్చి మమ్మీ ఇది ఇయ్యనా, మమ్మీ అది ఇయ్యనా, మమ్మీ ఇట్లా చేద్దాం, మమ్మీ అట్లా చేద్దామని ఎన్నో ప్లానింగ్స్ ఇస్తాడండి వాడు. నాకు అదే బాధగా అనిపించింది. ఇక మా వారు ఇక ఏడోకేడోక అనేసి, అంటే ఏడుపు వచ్చేసింది కానీ ఇక కళ్ళ నుంచి అయితే నీళ్ళు రాలేదండి. ఈ వీడియో ఇలా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే కూడా నాకు మా వాడు గుర్తొచ్చేసాడు. ఇక ఇక్కడైతే మన విఘ్నేశ్వరుడి యొక్క పాదాలు ఉంటాయి కదా అండి, ఆ పాదాలను అయితే వేసేసుకున్నాను. ఇలా ఇంట్లోకి స్వామివారిని ఆహ్వానించానన్నమాట. చాలా చాలా ప్రశాంతంగా చేసుకున్నామండి ఈరోజు. మా వారు కూడా డ్యూటీకి వెళ్ళలేదు, లీవ్ పెట్టుకున్నారు. ఇక ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకున్నాను. ఈరోజు స్వామివారికి 5 రకాల నైవేద్యాలు పెట్టానండి. పులిహోర, దద్దోజనం, మన ఉండ్రాళ్ళ పాయసము, సేమ్యా పాయసము, ఇంకా ఇంకొకటి వచ్చేసి రవ్వ కేసరి చేశానండి. ఇవన్నీ చేసి పంచామృతాలు కూడా స్వామివారికి సమర్పించి 5 రకాల పండ్లను కూడా సమర్పించి ఈ విధంగా కలశం పెట్టేసుకొని ఏదో నాకు తోచినంతగా నేను పూజ చేసుకున్నాను. నేను స్టార్టింగ్ నుంచి మా అత్తమ్మ వాళ్ళకి కానీ అమ్మ వాళ్ళకి కానీ ఈ విధంగా విగ్రహం పెట్టుకొని పూజ చేసుకోవడం ఆచారం ఏమీ లేదండి. నాకు గృహప్రవేశం అయిన తర్వాత స్వామివారిని ఇంట్లోకి ఆహ్వానించుకొని ఈ విధంగా పూజ చేసుకుంటాను. నాకు చాలా చాలా మంచిగా అనిపిస్తుందండి. నేను ఇప్పుడు ఈ ఇయర్తో 7 ఇయర్స్ కంప్లీటెడ్ అయ్యి 8 ఇయర్స్ స్వామివారు మా ఇంట్లోకి వచ్చి నాకు ఇప్పటి వరకు చాలా చాలా మంచి జరుగుతుందండి. అందుకే మీరు కూడా మాకు ఆచారం లేదు, సాంప్రదాయం లేదు అంటూ మీరు ఏమి వెనకడుగు వేయొద్దండి. నేనైతే కలశంతో సహా అన్నీ పెట్టుకొని స్వామివారికి పూజ చేసుకుంటాను. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మరీ అని మూఢనమ్మకాలకైతే నేను పోనండి. నాకు ఏది చేతనవుతుందో, నాకు ఎంతవరకు తెలుస్తుందో అంతవరకు చేస్తా. నేను ఆ దేవుణ్ణే నమ్ముతా అండి. మిగతావి నేనేన్ని కూడా పక్కన పెట్టేస్తాను. ఆ స్వామివారే నన్ను నడిపిస్తారు, ఈ స్వామివారే నన్ను ఈ విధంగా పూజ చేయించుకుంటున్నారు అనే ఉద్దేశిస్తాను. అమ్మవారికి కూడా అదే విధంగా భావించి నేనైతే పూజ చేసుకుంటానండి. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలు ఉంటాయి కదండి, ఈ ప్రసాదాలనే ఇక తినేసినాం. టమాటా కర్రీ వండిన. వినాయక చవితి రోజు పప్పు వండుకోకూడదు అనేసి నాకు మా అమ్మ చిన్నప్పటి నుంచి చెప్తూ ఉండేదండి. పప్పు వండుకుంటే అప్పులు అవుతాయి అనేసి ఒక నమ్మకం. మా సైడ్ అయితే వినాయక చవితి రోజు పప్పు అస్సలకే వండరన్నమాట. ఇక ఈ విధంగా మా లంచ్ చేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ కూడా మా వారు దీపారాధన చేసేసారు. ఇక ఈవినింగ్ నైవేద్యంగా లడ్డూలు ఉంటాయి కదా అండి, లడ్డూలు తీసుకొచ్చారు మా వారు. ఇక నైవేద్యంగా మళ్ళీ లడ్డూనే సమర్పించాను. ఇక ఎందుకంటే ఈవినింగ్ అసలు ఓపిక లేదండి. ఇక మార్నింగ్ అంతా హడావిడిగా అయిపోయింది కదా, అన్ని నైవేద్యాలు చేసి ఇల్లు క్లీనింగ్ అవన్నీ అయ్యేసరికి ఇక ఓపిక లేకపోతే సర్లే ఇక మా వారు విఘ్నేశ్వర స్వామికి మనం చేతిలో లడ్డు పెడదాం కదా అండి, అదేని ఇంకొక 2 ఎక్స్ట్రా తీసుకొచ్చారు. ఇక దాన్ని నైవేద్యంగా పెట్టేశాను. ఇక్కడ మా వారిని ఒక స్టిల్ దిగండి అబ్బా అని అంటే ఆయనైతే ఆయనకు ఫొటోస్ వీడియోస్ అంటే అస్సలే ఇష్టం ఉండదండి. నేనే ఇక ప్రతిసారి బలవంతం పెడితే ఓకే ఓకే అనేసి నన్ను కాదనలేక నన్ను తిట్టలేక చేసుకుంటూ ఉంటారన్నమాట. ఇక ఇక్కడైతే మా వారు పూజ బాగా జరిగిందబ్బా, సూపర్ ఉంది కదా పూజ, స్వామివారు బాగున్నారు కదా అనేసి ఒకటే పొగడతలు, చాలా బాగుంది బాగుంది అని అంటే ఇక నేను కూడా నవ్విన. కాకపోతే పిల్లలే మిస్ అయ్యారు కదా అబ్బా అని అంటే సరేలే ఏం కాదులే, నెక్స్ట్ ఇయర్ వరకు వాళ్ళకు వాళ్ళ లైఫ్లో వాళ్ళు సెటిల్ అయిపోతారు, అప్పటి వరకు వస్తారులే అనేసి ఇక మా వారు కూడా నాకు ఓదార్పు చెప్పారన్నమాట. ఇక్కడ ఈవినింగ్ అయితే నేను ఈ విధంగా రెడీ అయిపోయాను. ఇంకా మా లైన్లో స్వామివారిని పెట్టలేదండి, ఇంకా విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించలేదు, మళ్ళీ అక్కడికి వెళ్ళాలనేసి ఈ విధంగా రెడీ అయిపోయాను. ఇక శారీ కట్టుకుంటే లేట్ అవుతుంది అనేసి డ్రెస్సే వేసుకొని ఈ విధంగా రెడీ అయితే అయిపోయానండి.
ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఆశీస్సులు అందరిపై ఉండాలని మళ్ళొకసారి మనసారా కోరుకుంటూ మీ స్వప్న. అదేవిధంగా విజయవాడలో, ఖమ్మంలో చాలా వరదలు వస్తున్నాయి కదండి, అవన్నీ కూడా చాలా తొందరగా తగ్గిపోవాలి తండ్రి. అందరూ కూడా వాళ్ళ నార్మల్ లైఫ్ని మళ్ళీ లీడ్ చేయాలి స్వామి. అందరి పంటలు ఖరాబ్ అయిపోయినాయి, అవి అయితే న్యూస్లో చూస్తే నాకైతే ఏడుపు వచ్చేస్తుందండి. స్వామి విఘ్నేశ్వర మమ్మల్ని క్షమించు తండ్రి, ఏ తప్పులు చేసినా మమ్మల్ని క్షమించు తండ్రి, ఇలా మీరు కన్ను తెరవకండి తండ్రి అని మనసారా కోరుకున్నానండి. అందరూ బాగుండాలి స్వామి, అందులో మేము ఉండాలి తండ్రి అని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఇదే అండి ఈరోజు నా వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే please like, share, comment and subscribe చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఇలాంటి మంచి మంచి devotional vlogs కోసం రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Bye friends.